మంచిగా
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకా
హా, మొత్తానికి వచ్చేసి ఎగ్జాక్ట్గా మండే నుంచి అనుకుంటా ఫ్రెండ్స్, మండే నుంచి full fever, body pains daily ఓ రేంజ్లో ఆడుకున్నాయి నన్ను.
హాయ్ చెప్పు. చూడను కూడా చూడదు మొహం.
ఈరోజు కొంచెం, ఇది ఎప్పుడు Two days back షూట్ చేసిన వీడియో అనమాట.
Okay, hello friends, welcome to Swathi Varun. చూసారు కదా, ఫ్లోర్ మొత్తం ఇంకా వర్కర్స్ ఎవరు రాలేదు, వాళ్ళకి ఇంకొంచెం టైం పడుతుంది రావడానికి.
జస్ట్ ఒక ఫోర్ డేస్ స్టూడియోకి వెళ్ళక తర్వాత చూద్దాం ఎలా ఉంది అని వెళ్ళాను.
ఈలోపు నేను ఖాళీగా ఉన్నాను, కొంచెం వీడియో షూట్ చేస్తున్నాను అనమాట.
నిజం చెప్పాలంటే స్టూడియోలో కూడా ఇదే నా లాస్ట్ వీడియో అనమాట.
కొంచెం
ఇంక నుంచి మనం స్టూడియోలో వీడియోస్ తీయలేము, ఎందుకంటే ఊరు వెళ్తానని చెప్పాను కదా. ఈ మంత్ నేను వెళ్ళిపోతున్నా ఎండింగ్లో. ఒక వన్ వీక్ వరకు స్టూడియోకి వెళ్ళను కూడా వెళ్ళను ఇంకా నేను. సో అందుకనేసి లాస్ట్ మూమెంట్లో ఒక చిన్న వీడియో అయితే ఇలా షూట్ చేసుకున్నాను అనమాట.
ఈరోజైంది కదా స్టూడియోలో వీడియో షూట్ చేసుకొని అంతా బాగుంది కదా, బయట మన మ్యానిక్విన్
నిజంగా I miss you video, సరే స్టూడియో, సారీ. <laughs> నిజంగా అసలు ఇంకా వర్కర్స్ కూడా రాలేదన్నమాట ఆ టైంకి.
స్టూడియోలో ఇదే నా లాస్ట్ వీడియో.
సరే మార్నింగ్ టైంలో వెళ్ళి షూట్ చేసుకున్నాం.
ఇంకా మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేయడానికి నో ఆప్షన్, ఎందుకంటే వెళ్ళిపోతున్నాను కాబట్టి.
అదే వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట.
లాస్ట్ వీడియో మంచిగా షూట్ చేసుకుందాం.
ఓకే, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.